கேட்டு ஃபைனலாக வந்துடறாங்க మన గౌరవ కేటీఆర్ గారి జన్మదినం అట్లాగే ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మున్ముందు మళ్ళీ మన బీఆర్ఎస్ పార్టీని అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నా ఈరోజు మా ప్రియతమ నాయకులు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశంలో తెలుగువారు ఎక్కడున్నా వారంతా కూడా ఈరోజు కేటీ రామారావు గారి పుట్టినరోజు వేడుకలను బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఉన్నారు అందులో భాగంగానే ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారు డిప్యూటీ మేయర్ లక్ష్మీ గౌడ్ గారు గౌరవ కార్పొరేటర్లు గౌరవ కౌప్రీన్ సభ్యులు గౌరవ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు డిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు కార్మి సభ్యులు తెలంగాణ ఉద్యమకారులు అదేవిధంగా యువకులు విద్యార్థులు మా పార్టీ సెక్రటరీ విశాఖ కృష్ణ గారు పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు కేటీ రామారావు గారి జన్మదిన వేడుకలను రంగరంగ వైభవంగా చే జరుపుకోవడం జరిగింది ఆ తర్వాత ఎవరి నియో ఎవ్వరి డివిజన్లో వారు వారివారి వారి వారి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున జనబంధ నియోజకలు జరుపుకుంటూ ప్రభుత్వ హాస్పిటల్లో అనాథ శరణంలో వారికి ఆహారం కానీ పన్ను పంచే కార్యక్రమాన్ని చేసుకోమని పార్టీ ఆదేశాలు చేయడం జరిగింది కాబట్టి అందులో వారంతా నిమగ్నమై ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదడానికి మరి కేసీఆర్తో పాటు కేటీ రామారావు గారు రంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా మరి ఈ రాష్ట్రాన్ని ముందుంచే విధంగా వారంతా కూడా చర్యలు తీసుకున్నారు కాబట్టి వారు నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలు ఆయు ఆరోగ్యతోటి నిండు నూరేళ్ళు కేటీ రామారావు గారు ఉండాలని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలు కోరుకోవడం జరుగుతూ ఉంది జై హింద్ జై తెలంగాణ